మన పండుగలలో ఒక్కో దానికి ఒక్కో ప్రత్యేకత. ఒక పండుగ వ్యవసాయ పనులకు సంబంధంగా ఉంటే మరొక పండుగ ఋతువులకు సంబంధించినదిగా ఉంటుంది. ప్రకృతిని కొలుచుకునే పండుగ ఒకటైతే అన్నా చెల్లెళ్ళు కలిసి జరుపుకునే పండుగ మరి ఒకటి. అలాగే హోలీకి కూడా ఓ ప్రత్యేకత ఉంది. ఇది సామాజికమైన పండుగ. ఇందులో పిండి వంటలు చేసుకున్నామా, దేవతలను పూజించామా అన్నది ముఖ్యం కాదు. గుప్పెడు రంగులు గుండె నిండా నింపుకుని ఇరుగు పొరుగుతో సంతోషాలను పంచుకునే పండుగ. హోలీ గురించి చాలానే కథలు ప్రచారంలో ఉన్నాయి. రంగుల పండుగ హోలీ అంటే అందరికీ చిన్న పెద్ద ఎంతో ఉత్సాహం. చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా వివిధ రంగులను స్నేహితులపై, బంధువులపై చల్లుకుంటూ ఎంతో ఉత్సాహంగా జరుపుకునే ఈ పండుగ పాల్గొన శుద్ధ పౌర్ణమి నాడు వస్తుంది. హోలీ పండుగ రోజున దేశంలోని పలు ప్రాంతాలలో లక్ష్మీనారాయణ వ్రతం, అశోక పూర్ణిమ వ్రతం, చంద్ర పూజ వంటివి జరుపుకుంటూ ఉంటారు. మన రాష్ట్రాల్లో కాముని పున్నమిగా ప్రసిద్ధి చెందిన ఈ హోలీ పండుగ రోజు చంద్రుడు ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో ఉంటాడని ప్రతీతి. అందుచేత ఈ రోజున చంద్రపూజ, సత్యనారాయణ స్వామి పూజ చేసేవారికి అష్టైశ్వర్యాలు చేకూరతాయని పురోహితులు అంటున్నారు. ఈ పండుగ నాడు రంగులను వరసైన వారి మీద చల్లుతూ ఉత్సాహంతో సంతోషంతో గడుపుతూ ఉంటారు. ఈ వేడుక రాబోయే ఆనందకర వసంత ఋతువుకు స్వాగత సన్నాహమైనని, ఈ సన్నాహమే సాంప్రదాయంగా చెప్పబడినది అని పండితులు చెప్తున్నారు. హోలీ పండుగ రోజున లక్ష్మీనారాయణులను లేదా లక్ష్మీదేవిని పూజిస్తే విశేషమైన ఫలితం లభిస్తుందని పండితులు చెప్తున్నారు. వీలైతే విష్ణుమూర్తి ఆలయానికి వెళ్ళి లక్ష్మీదేవిని పూజించి మీ మనసులోని కోరికను చెప్పుకుంటే తప్పక ఆ తల్లి మిమ్మల్ని దీవిస్తుంది. ఆ కోరికను తప్పకుండా నెరవేరుస్తుంది. లేదా ఇంటి దగ్గరనైనా సరే పూజ చేసుకుని మల్లెపూలను మాలగా కానీ పాదాల వద్ద కానీ సమర్పించాలి. లక్ష్మీనారాయణులకు మల్లెపూలు అంటే చాలా ప్రీతి. పైగా ఇది మల్లెపూల సీజన్ కూడా. లక్ష్మీనారాయణులకు పూజ చేస్తున్నప్పుడు మల్లెపూలు సమర్పిస్తూ పూజ చేస్తే కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. స్వామివారిని భక్తితో కొలిచిన వారికి సకల సిరి సంపదలను ఇస్తారు. మొత్తానికి హోలీ పండుగ వ్రతం చేసుకునే పెద్దవాళ్లకు భక్తిని పంచుతూ, చిన్నవాళ్లకు యువతకు ఆనందాన్ని చేకూరుస్తూ వినోదాల సంబరాలను పంచిపెడుతోంది. ఈ పండుగ రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా లక్ష్మీనారాయణులను పూజించి మల్లెపూలను సమర్పించటం వల్ల అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. హోలీ పండుగ అందరి జీవితాల్లో కొత్త రంగులను, వెలుగులను నింపాలని ఆశిద్దాం.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.